అనగనగా ఒక చిన్న గ్రామంలో రెండు పిల్లులు ఒక రొట్టె ముక్క కోసం బాగా గొడవ పడుతున్నాయి. ఒకటి,
ఇది నాది. కాదు, ముందు నాకు దొరికింది.
ఇద్దరూ లాగుతూ తోసుకుంటూ పెద్ద హడావుడి చేస్తున్నారు. కాని సమస్యకి పరిష్కారం మాత్రం కనబడట్లేదు. అప్పుడే దగ్గర్లోని చెట్టుమీద కూర్చున్న ఒక తెలివైన కోతి ఆ గొడవను గమనించింది. కోతి అలా కిందికు దూకి పిల్లుల దగ్గరకు వచ్చింది.
అయ్యయ్యో, ఈ చిన్న రొట్టె ముక్క కోసం ఎందుకు ఇలా కొట్టుకుంటున్నారు?
అని కోతి అడిగింది. ఒక పనిచేద్దాం, నేను మీ ఇద్దరికీ సమానంగా పంచిపెడతాను. పిల్లులు ఆలోచించి
సరే, పంచు.
అని రొట్టెను కోతికిచ్చేశారు. కోతి రొట్టెను రెండు ముక్కలుగా చేసింది. కాని ఒక ముక్క కొంచెం పెద్దగా ఉంది. అయ్యో, ఇది పెద్దగా ఉంది, కొంచెం తింటాను అంటూనే కోతి కొరికి తింది. తర్వాత మరో ముక్క చూసింది. అరరే, ఇప్పుడు ఇది పెద్దగా ఉంది అని దానిలో కూడా కొంచెం తింది. ఇలా మొదటి ముక్క, రెండో ముక్క, మళ్లీ మొదటి ముక్క, మళ్లీ రెండో ముక్క, అలా కొంచెం కొంచెం తినుతూ చివరికి రెండు ముక్కలు అయిపోయాయి. కోతి నవ్వుతూ చెట్టు మీదికి ఎగిరిపోయింది. పిల్లులు ఇద్దరూ నోరు వెలేసి, అరే, మా రొట్టె మొత్తం పోయిందే అని షాకయ్యాయి. అటూ చూసి ప్రయోజనం లేదనుకుని నిరాశగా అక్కడి నుంచి వెళ్ళిపోయాయి. అందుకే పిల్లలు, ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు లాభం ఎప్పుడూ మూడోవారికి చెందుతుంది.